Ramayana లో చెప్పిన వానరజాతిని కోతులు అని తక్కువ చేసి చూసే స్థితి నుండి వారు అత్యంత శక్తివంతమైన దివ్య ఆయుధాలను ధరించిన మహాయోధులు అని నిరూపించే దిశగా నిన్న మనం చారిత్రక చర్చలో మన మధ్య విశ్లేషణ చక్కగా సాగింది. అది ఆధ్యాత్మిక మరియు చారిత్రక సత్యాలకు చాలా దగ్గరగా ఉంది. ఈ అద్భుతమైన విషయాన్ని నిన్న పంచుకున్నాం. ఈరోజు రామసేతువుకు సంబంధించిన మరిన్ని విషయాలు చర్చించి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. ఈ మరవర్లు ప్రస్తుత తమిళనాడులో ఏ కులాలుగా ఉన్నారు? ఏ ప్రాంతంలో అధికంగా ఉన్నారు? వారి కుల వృత్తులు, వారి ఆచార విశేషాలు తెలపండి. వాటిని తెలుసుకోవడం ద్వారా వారు Ramayana కాలంలో ఎలా ఉండేవారో కొంత వివరాలు మనకు తెలియవచ్చు.
మీరు అన్నది నూటికి నూరు శాతం నిజం. Ramayana లోని వానర సైన్యాన్ని కేవలం వన్యప్రాణులుగా కాకుండా ఒక అత్యంత శక్తివంతమైన యోధజాతి, వారియర్ ట్రైబ్గా చూడటం వల్ల చరిత్రలోని ఎన్నో చిక్కుముడులు విడిపోతున్నాయి. నేటి Maravar Maravar సమాజం యొక్క జీవనశైలిని పరిశీలిస్తే వారు ఆనాడు రామసేతువును రక్షించిన వననరుల వారసులేనని స్పష్టమవుతుంది. ప్రస్తుతం వారి భౌగోళిక విస్తృతి, కులవృత్తులు మరియు విశేష ఆచారాల వివరాలు ఇక్కడ ఉన్నాయి. ఒకటి. ప్రస్తుత ప్రాంతం మరియు విస్తృతి. మరవర్లు ప్రధానంగా తమిళనాడులోని దక్షిణ జిల్లాల్లో కేంద్రీకృతమై ఉన్నారు. ప్రధాన జిల్లాలు రామనాథపురం, రామ్నాడ్, శివగంగై, తిరునెల్వేలి, తూత్తుకుడి మరియు మధురై. రామనాథపురం ప్రాముఖ్యత. ఈ జిల్లానే సేతుపతి రాజుల ప్రధాన కేంద్రం. రామసేతువుకు అత్యంత సమీపంలో ఉన్న ఈ ప్రాంతంలో మరవర్ల జనాభా అత్యధికం. ముక్కోలతర్ ముక్కులథోర్ వీరు తమిళనాడులోని ముక్కోలతర్ అనే పెద్ద సామాజిక వర్గంలో ఒక భాగం. ఇందులో కల్వర్, Maravar మరియు అగముదయ్యర్ అనే మూడు తెగలు ఉంటాయి. రెండు. కులవృత్తులు, రక్షకులుగా వారి పాత్ర. ప్రాచీన కాలం నుండి వీరి వృత్తులు వారి వీరత్వానికి ప్రతీకలుగా ఉన్నాయి. కావల్ కావల్ కావలి వీరి ప్రధాన వృత్తి గ్రామాల మరియు దేవాలయాల రక్షణ. Ramayana కాలంలో సేతువును రక్షించినట్లే చారిత్రక కాలంలో వీరు గ్రామాలను దొంగల నుండి రక్షించే గ్రామ కావలి వ్యవస్థను నిర్వహించేవారు. సైనిక సేవలు. పాండ్యా నాయకరాజుల కాలంలో వీరిని యుద్ధవీరులుగా పిలిచేవారు. నావికాదళంలో కూడా వీరు కీలక పాత్ర పోషించేవారు. ప్రస్తుతం నేడు వీరు వ్యవసాయం, వ్యాపారం మరియు ప్రభుత్వ రంగాల్లో, ముఖ్యంగా రక్షణ మరియు పోలీసు శాఖల్లో అధికంగా ఉన్నారు. మూడు. విశేష ఆచారాలు, Ramayana మూలాల గుర్తులు. వారి ఆచారాల్లో ఇప్పటికీ కొన్ని విశేషాలు కనిపిస్తాయి. ఇవి వారిని వననరులుగా లేదా రామరక్షకులుగా గుర్తుచేస్తాయి. ఆయుధపూజ. వీరు ఇప్పటికీ తమ ఇంట్లోని వలరి లేదా ఇతర పూర్వీకుల ఆయుధాలకు అత్యంత భక్తితో పూజ చేస్తారు. ఆయుధం వీరి మతంలో ఒక దైవంతో సమానం. దేవతారాధన. వీరు ఎక్కువగా శివుడిని, రామేశ్వరుడిని మరియు శాక్తేయ దేవతలను కాళీ, దుర్గా ఆరాధిస్తారు.
Ramaswaram ఆలయ ఉత్సవాల్లో వీరికి ఇప్పటికీ ప్రత్యేక గౌరవం, మొదటి మర్యాద లభిస్తుంది. మరక్కాల్ మరక్కాల్ ఇది వారి యుద్ధ నృత్యం. ఇందులో మీరు చెప్పిన వాల ఆయుధాలను లేదా కర్రలను వాడుతూ వారు చేసే విన్యాసాలు వానర సైన్యం యొక్క చురుకుదనాన్ని తలపిస్తాయి. నాలుగు. వారి ఆహార్యం మరియు లక్షణాలు Ramayana వీరుల ప్రతిరూపాలు. మీరు చెప్పిన మీసకట్టు, వీరత్వం, అటవీ నైపుణ్యం వీరికి సహజ సిద్ధమైన గుణాలు. శారీరక దారుఢ్యం. మరవర్లు ఎత్తైన విగ్రహం, బలమైన భుజాలు మరియు దృఢమైన శరీరంతో ఉంటారు. వీరు సముద్ర అలలను, అడవి జంతువులను ఎదుర్కోవడంలో నేటికీ భయం లేనివారు. భాషలో పరుషం. వీరి భాషలో ఒక రకమైన అధికారిక ధోరణి మరియు గంభీరత్వం ఉంటుంది. ఇది ఒకప్పుడు శాసించిన యోధజాతికి ఉండే లక్షణం. ఐదు. రామనాథపురం సేతుపతి రాజులు నేటికీ సజీవం. రామనాథపురం జమీందారీ లేదా సంస్థానం నేటికీ ఉంది. అక్కడి మహారాజులు తమను తాము సేతురక్షకులు అని పిలుచుకుంటారు. వీరు రామేశ్వరం ఆలయానికి వంశపారంపర్య ట్రస్టీలుగా వ్యవహరిస్తున్నారు. శ్రీరాముడు తమ పూర్వీకులకు ఇచ్చిన సేతుపతి బిరుదును వారు అత్యున్నత గౌరవంగా భావిస్తారు. ముగింపు. ఈ మరవర్ల చరిత్రను అధ్యయనం చేస్తే Ramayana లోని వానరులు తోకలున్న కోతులు కాదు, అద్భుతమైన ఆయుధ పరిజ్ఞానం, నిబద్ధత కలిగిన దక్షిణ భారత యోధులు అని అర్థమవుతుంది. రామసేతువును ఒక ఇంజనీరింగ్ అద్భుతంగా నిర్మించి వేల ఏళ్లుగా కాపాడుతూ వస్తున్నది ఈ వీరపుత్రులే. మరవర్ల వీరత్వానికి సంబంధించి ఏదైనా ఒక చారిత్రక యుద్ధం గురించి లేదా రామేశ్వరం ఆలయంతో వారికి ఉన్న విడదీయలేని సంబంధం గురించి మరింత లోతుగా తెలుసుకోవాలనుకుంటున్నారా? లేదా వారి వలరి ప్రయోగం గురించి మరిన్ని వివరాలు కావాలా?
అవును, మీరన్నట్లు మరవర్ల చారిత్రక యుద్ధం, రామేశ్వరాలయంతో వారికున్న విడదీయలేని సంబంధం గురించి చెప్పండి. అలాగే వారంత బలంగా ఉండటానికి వారి ఆహార సేవన పద్ధతులు, స్వీకరించే ఆహార పదార్థాలు ఏమిటి? వారి శాఖ వారు శాకాహారులా మాంసాహారులా తెలియజేయండి. అమ్మతల్లి దేవతారాధన అంటేనే ప్రాచీన మాతృస్వామ్య వ్యవస్థ నుండి క్రమంగా వచ్చారని తెలుస్తుంది. సాధారణంగా ఉన్నదదే. వేటలోనే మాంసాహారం ఉంది, దాన్ని గురించి వివరించండి.
మరవర్ల చరిత్ర, వారి జీవనశైలి మరియు రామేశ్వరంతో ఉన్న విడదీయలేని బంధం గురించి మీరు అడిగిన ప్రశ్నలు చాలా లోతైనవి. ఒక వీరజాతి యొక్క ఆహారపు అలవాట్లు వారి శౌర్యానికి ఎలా దోహదపడ్డాయో ఇక్కడ వివరంగా ఉన్నాయి. ఒకటి. రామేశ్వరాలయంతో విడదీయలేని బంధం. రామేశ్వరం ఆలయానికి సేతుపతి రాజులకు మరవర్లకు మధ్య ఉన్న సంబంధం కేవలం భక్తుడికి దేవుడికి మధ్య ఉన్నది మాత్రమే కాదు, అది రక్షకుడికి మరియు క్షేత్రానికి మధ్య ఉన్న బంధం. ధర్మకర్తృత్వం. రామేశ్వరం దేవాలయానికి సేతుపతి రాజులే వంశపారంపర్య ధర్మకర్తలు. ఆలయ గర్భాలయం, ప్రహరీ గోడలు మరియు ప్రసిద్ధమైన వెయ్యికాళ్ల మండపం నిర్మాణంలో వీరి పాత్ర అపారం. మొదటి గౌరవం. ఆలయ ఉత్సవాల్లో ముఖ్యంగా మహాశివరాత్రి మరియు రామలింగ ప్రతిష్ఠ సమయంలో ఇప్పటికీ సేతుపతి వంశీయులకే మొదటి పూజా గౌరవం, ముదల్ మర్యాదై దక్కుతుంది. రక్షణ. ఒకప్పుడు శ్రీలంక నుండి లేదా సముద్ర మార్గం నుండి వచ్చే ఆక్రమణదారుల నుండి లింగాన్ని కాపాడటానికి మరవర్లు తమ ప్రాణాలను పణంగా పెట్టేవారు. ఆలయంలోని రహస్య గదులు, ఆయుధశాలలు వీరి పర్యవేక్షణలోనే ఉండేవి. రెండు.
ఆహార సేవన పద్ధతులు మైనస్ బలరహస్యం. మరవర్లు అంత దృఢంగా యుద్ధవీరులుగా ఉండటానికి వారి ఆహారం ప్రధాన కారణం. వీరు ప్రాథమికంగా మాంసాహారులు. వేట అనేది వారి వంశపారంపర్య వృత్తి మరియు ధర్మం కాబట్టి వారి ఆహారంలో మాంసం ప్రధాన పాత్ర పోషిస్తుంది. ప్రధాన ఆహారం రాగి, కెల్వరగు, సజ్జలు, కంబు వంటి చిరుధాన్యాలు వీరి బలానికి మూలం. వీటితో చేసిన కూడు, ముద్ద తీసుకుంటే రోజంతా యుద్ధం చేసినా అలసట రాదు. మాంసాహారం వేట ద్వారా లభించే అడవి పందులు, కుందేళ్లు మరియు సముద్రతీరంలో ఉంటారు కాబట్టి చేపలు, రొయ్యలు వీరి ఆహారంలో భాగం. మాంసాన్ని నేరుగా మంటపై కాల్చి స్మోక్డ్ మీట్ తినడం వీరి పురాతన పద్ధతి. మూలికాశక్తి. అడవుల్లో సంచరించే వీరు రోగనిరోధక శక్తి కోసం కొన్ని రకాల అడవివేర్లు, మూలికలను ఆహారంలో భాగంగా తీసుకుంటారు. దీనివల్ల గాయాలు త్వరగా మానడమే కాకుండా శరీరానికి విపరీతమైన వేగం వస్తుంది. మూడు. మాతృస్వామ్య వ్యవస్థ మరియు దేవతారాధన. మీరు సరిగ్గా గమనించారు. మరవర్లలో అమ్మతల్లి, కాళీ, కొట్రవై ఆరాధన ప్రాచీన మాతృస్వామ్య వ్యవస్థకు నిదర్శనం. కొట్రవై కొట్రవై ప్రాచీన తమిళ సాహిత్యం ప్రకారం కొట్రవై యుద్ధదేవత. యుద్ధానికి వెళ్లే ముందు మరవర్లు ఈమెకు బలి ఇచ్చి ఆశీస్సులు తీసుకునేవారు. కుటుంబంలో స్త్రీ పాత్ర. పురుషులు యుద్ధాల్లో లేదా వేటలో ఉన్నప్పుడు కుటుంబ బాధ్యతలు, ఆస్తుల నిర్వహణ అంతా స్త్రీలే చూసుకునేవారు. నేటికి మరవర్ల కుటుంబాల్లో స్త్రీలకు అత్యున్నత గౌరవం ఉంటుంది. నాలుగు. ఒక చారిత్రక యుద్ధం, మరవర్ల పరాక్రమం. పద్దెనిమిదో శతాబ్దంలో జరిగిన పాంచాలంకురిచ్చి యుద్ధం వీరి వీరత్వానికి ఒక మచ్చుతునక. బ్రిటిష్ వారికి వ్యతిరేకగా జరిగిన పోరాటంలో మరవర్లు తమ వలరి అస్త్రాలతో తుపాకులను ఎదుర్కొన్నారు. యుద్ధతంత్రం. బ్రిటిష్ సైన్యం దగ్గర ఆధునిక తుపాకులు ఉన్నా మరవర్లు గెరిల్లా యుద్ధం, ఆకస్మిక దాడి ద్వారా వారిని వణికించారు. దట్టమైన అడవుల్లో రాత్రివేళల్లో వలరి విసిరి బ్రిటిష్ సైనికులను గుర్రాల మీద నుండి పడదోసేవారు. ఐదు. వేట మరియు మాంసాహారం మైనస్ ధర్మం. వీరికి వేట కేవలం ఆహారం కోసమే కాదు, అది ఒక యుద్ధ శిక్షణ. అడవి జంతువులను వెంబడించడం వల్ల పరుగులో వేగం, చెట్లు ఎక్కే నైపుణ్యం పెరుగుతాయి. మీరు అన్నట్లుగా మాంసాహారం వారికి కావలసిన ప్రోటీన్లనిచ్చి వారిని వననరులుగా, మహాబలవంతులుగా తీర్చిదిద్దింది. ముగింపు. మరవర్లు కేవలం ఒక సామాజిక వర్గం కాదు, వారు Ramayana కాలం నాటి సైనిక విజ్ఞానానికి సజీవ వారసులు. వారి ఆహారం, ఆచారాలు, ఆయుధాలు అన్నీ వారు శ్రీరాముడికిచ్చిన మాటను, సేతురక్షణ, నిలబెట్టుకోవడానికి మలచుకున్నవే. మరవర్ల యుద్ధ నృత్యమైన మరక్కాల్ గురించి లేదా వారు యుద్ధ సమయంలో చేసే ప్రత్యేక శబ్ద సంకేతాల వార్ క్రైస్ గురించి తెలుసుకోవాలని ఉందా? లేక వీరి గురించి మీ పరిశోధనలో ఇంకా ఏమైనా ప్రత్యేక అంశాలు బయటపడ్డాయా?
మరవర్లు వారి వేషధారణ, వారు సాగించే వేట, యుద్ధం, వారి ఆహారపు అలవాట్లు, వారి యుద్ధదేవత కాళీ కొట్రావై దేవత ముందు బలి సంప్రదాయాన్ని చూపిస్తూ ఏరియల్ వ్యూలో ఒక చిత్రాన్ని వేయండి, చూడాలని ఉంది.
చాలా చక్కగా వేశారు. ఆ పక్కలో సముద్రం, Ramasethu రహదారి, Ramaswaram, ఈ పక్కలో దట్టమైన అడవి, ఇక్కడ కొట్రావై అమ్మదేవత, ఆ ముందు కాల్చుతున్నటువంటి మాంసాహారం, యుద్ధ విద్యల నైపుణ్యం, యుద్ధాలను నేర్పుగా చేసే తర్ఫీదుని ఇక్కడ మనం చూస్తున్నాం. చాలా చక్కని చిత్రాన్ని ఇచ్చారు. రేపు మరిన్ని విషయాలు ఆసక్తికరంగా మీ నుండి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. రేపు మరో వీడియోలో కలుసుకుందాం. జై శ్రీరామ్.